హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు తమ్నేల్లో చూసింది అయితే నిజమేనండి. సో ఆ అనౌన్స్మెంట్ చేయడానికే నేను మా వారైతే మీ ముందుకు వచ్చేసామన్నమాట. మీలో చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండొచ్చు, నిజం చెప్తున్నాను. నాకు ఇంత హ్యాపీనెస్ వస్తుందంటే మీ యొక్క హ్యాపీనెస్సే నాకు ఒక బ్రైట్ లెక్క అయితే ఇదవుతుందేమో మేబీ. ఇదిగోండి, మాకైతే వీసాలు వచ్చాయి అండ్ పాస్పోర్ట్లు అయితే వచ్చాయి. ఫుల్ వీడియో చూడండి, డీటెయిల్గా చెప్తాను. ఇద్దరికి వచ్చిందా లేకపోతే ఒకరికి వచ్చిందా ఏంటి అన్నది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు Q&A video అని ఒకటి చెప్పాను కదా, సో దాంట్లో కూడా కొన్ని ఆన్సర్స్ అయితే ఈరోజు నేను షేర్ చేసుకుంటాను. మేమిద్దరం ఇచ్చే ఆన్సర్స్ అవి కూడా, ఓకేనా? ఫుల్ వీడియో చూసేయండి and please like and share, subscribe. Daily యూఎస్కి సంబంధించిన వీడియోస్ వస్తాయి. ఎందుకు అంటే కనుక మేము వెళ్ళేది ఒక 1 వీక్లోనే కాబట్టి, సో ఈ 1 వీక్లో మేము చేసిన షాపింగ్ అండ్ మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏ టెంపుల్స్కి కానీ లేకపోతే రిలేటివ్స్ ఇళ్ళకి కానీ ఎలా ఏంటి అన్నది ఫుల్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ప్లీజ్ వాచ్ చేయండి అండ్ ఆ వీడియోస్ లైక్ చేయండి. షార్ట్ వీడియోస్ని కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి, ఓకేనా? మా అఖిల్ని వీడియోగ్రాఫర్ కింద పెడితే నా పరిస్థితి ఏంటో తెలుసా? టెన్షన్ పెట్టేస్తుంటాడు. ఎందుకు ఆ మొబైల్ కాడ ఇలా ఇలా టచ్ చేస్తాడో కూడా అర్థం కాదు. వాడు ఏం చేస్తున్నాడు అన్నది చూసుకోవటానికే నాకు టైం పడుతూ ఉంటుంది అనమాట. సో ఈ విషయం గురించి మాట్లాడితే కనుక మేము వీసాలకైతే పెట్టుకోవటం జరిగిందండి. ఫస్ట్ పాస్పోర్ట్లు అయితే తీసుకున్నాము. పాస్పోర్ట్లు ఎలా ఏంటి అన్నది మనకి యూట్యూబ్లో సెర్చ్ చేసిన మీ సేవ దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్నది వివరంగా అయితే మనకు చెప్తారనమాట. సో మెయిన్గా ఉండాల్సింది అయితే 10th class మేము, మీ డేట్ ఆఫ్ బర్త్లు, మీ నేమ్లు, మీ ఫాదర్ నేమ్లు అండ్ ఏవైనా సరే కరెక్ట్గా ఆధార్ కార్డులో ఉండాలి అండ్ పాన్ కార్డులో కూడా ఉండాలి. సో ఎవరైనా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను కొంచెం చెప్తున్నాను. తర్వాత పాస్పోర్ట్కి సంబంధించిన అప్లికేషన్ అయితే ఉంటుందండి. అది మీరు అప్లై చేసేసుకుంటే మీకు ఎప్పుడు పాస్పోర్ట్కి సంబంధించి మీకు ఇంటర్వ్యూ ఉంటుంది ఏంటి అన్నది అయితే వివరంగా వాళ్ళు చెప్తారనమాట. సో ఇది ప్రాసెస్. తర్వాత పాస్పోర్ట్ మీకు వచ్చిన తర్వాత వన్స్ మీరు వీసాకు సంబంధించిన అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో వీసాకు సంబంధించి ఎప్పుడు మీకు డేటు ఏంటి అన్నది అయితే సో వాళ్ళు చెప్తారు. అంటే ఇది వీసాకు సంబంధించింది, మీ సేవలో చేయైతే కాదండి. సో దానికి సపరేట్గా ఉంటుంది అనమాట. ఇది పాస్పోర్ట్ వీసాకు సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే కనుక. సో మేమైతే కనుక యూఎస్ వెళ్తుంది మా రిలేటివ్స్ ఇళ్ళకి అనమాట. సో మేము పెట్టుకోవటం కూడా అలాగే పెట్టుకున్నాము. అండ్ తర్వాత వచ్చేసి ఇంకొకటి, మనం కొంచెం మీకు యూట్యూబ్కు సంబంధించిన ఏమైనా చిన్న చిన్న వీడియోస్ కూడా షేర్ చేసుకోవచ్చు కదా. సో అలా కూడా మేమైతే ప్లాన్ చేసుకోవటం జరిగింది. ప్రజెంట్ మా ఇద్దరికే పెట్టుకున్నాము, పిల్లలకైతే పెట్టుకోలేదండి. సో అది కూడా క్లియర్గా అయితే చెప్పేస్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఇక Q&Aలోకి అయితే వెళ్ళిపోదాము. Q&Aలో వచ్చేసి మీరు అడిగింది మీది లవ్ మ్యారేజా అనేసి. కాదండి, మాది అరేంజ్డ్ మ్యారేజే. నా ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాక రిజల్ట్ రోజు మా ఎంగేజ్మెంట్ అయితే జరిగిందనమాట. సో మా ఇద్దరికి మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ అవుతుందండి. ఇంకా తర్వాత వచ్చేసి 2011లో మా మ్యారేజ్ అయితే అయ్యింది. అరేంజ్ మ్యారేజే, లవ్ మ్యారేజ్ అయితే కాదు. సో ఇదన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఒక్క నిమిషం, అదేంటి వస్తుంది రికార్డింగ్ అనేసి కట్ చేయనా? ఓకే, ఆన్లోనే ఉందా? అంటే ఈ మొబైల్ అర్థమే కావట్లేదు నిజం చెప్పాలంటే. అదనమాట. అండ్ తర్వాత మీకు యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వస్తుందని అయితే అడిగారు. సో యూట్యూబ్ నుంచి ఒక్కొక్క నెల ఒక్కొక్కలా ఉంటుందండి. ఈ నెల స్పెసిఫిక్గా ఇలా మీకు ఇస్తారు. ఇప్పుడు ఒక జాబ్ మనం చేస్తున్నాం అనుకోండి, ఒక 2000 శాలరీ అనేది మిమ్మల్ని జాయిన్ చేసుకుంటే గనక, సో ఆ 2000 శాలరీ అన్నది 1 ఇయర్ పాటు ఇస్తారు మంత్లీ మంత్లీ అని ఉంటుంది. కానీ తర్వాత పెరగచ్చు తగ్గొచ్చు, అది వేరే విషయం. కానీ యూట్యూబ్ విషయం ఏంటంటే మీరు ఎంత కష్టపడితే అంత పేమెంట్ వస్తుంది. మీరు బాగా కష్టపడితే 1 lakh 2 lakhs మీరు చూస్తూనే ఉంటారు పెద్ద పెద్ద యూట్యూబర్స్ చాలా వరకు సంపాదించేది. కానీ వ్లాగర్స్కి కొంతమందికి, నా విషయంలో చెప్తున్నాను, నేను ఒక మంత్ ఒక 12-13 థౌసండ్ తీసుకున్నాను అనుకోండి, అంటే 12,000 13,000 తీసుకున్నాను అనుకోండి, ఒక నెల 18,000 తీసుకోవచ్చు. ఒక నెల బాగా వీడియోస్ వెళ్ళాయి, మన పిల్లల ఫంక్షన్లప్పుడు ఆ వీడియోస్ 28,000 వరకు వచ్చాయి. సో అట్లా మనకి ఏంటంటే ఒక్కొక్క నెల ఒక్కొక్కలా ఉంటుంది, నువ్వు ఎంత కష్టపడితే అంత ఇది. కానీ అలా అనేసి ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఎలా ఉంటుందంటే, మన ముందు చాలా మంది కొత్త వాళ్ళు వస్తున్నారు. కొత్త వాళ్ళని ఎలా అంటే వాళ్ళు ఎలా జనాల్ని ఇచ్చేయాలి అన్నది వాళ్ళకి తెలుసు. దాంట్లో ఎంత ప్లస్ ఉంటుంది మైనస్ ఉంటుంది పక్కన పెడితే, సో వాళ్ళు ఎలా ఇచ్చేయాలో జనాలకు ఒక ఎలా ఇచ్చేసుకోవాలో ఒక ఐడియా ఉంది. బట్ మనల్ని ఏంటంటే ఒకలా చూసి జనాలు ఉంటారు కాబట్టి మనం మారే కొద్దీ మీరు కామెంట్లో చూస్తారు, నువ్వు మునుపట్లాగా లేవు పార్వతి, నువ్వు మారిపోయావు అని అనేసి. కానీ ఏంటంటే జనాలకి మనం ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వాలంటే ఎప్పుడూ ఒకేలా చూపిస్తే అసలు రాదు. ఇప్పుడు మీరు ఒక మూవీ చూస్తున్నారు అనుకుందాం, మీరు ఆ మూవీని కంటిన్యూస్గా 1 2 3 4 అలా టైమ్స్ చూశారు. ఫిఫ్త్ టైం ఎలా అనిపించింది, అబ్బాయి ఏముందిలే ఈ మూవీలో అని. సో అట్లా కాకుండా కొంచెం హీరో డిఫరెంట్గా ట్రై చేసి ఇంకొక మూవీ తీసాడనుకోండి, మీకు చూడాలనిపిస్తుంది. సో సిచ్యువేషన్ ఏంటంటే మనం కొద్దిగా మారుకుంటూ వెళ్ళాలి. ఒకేలాగుంటే జనాలకి ఎప్పటికీ నచ్చము, ఎందుకంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు. సో అందుకోసం అనమాట ఈ సిచ్యువేషన్ అయితే. దయచేసి మీరైతే నా వైపు నుంచి ఆలోచించి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొంచెం వీడియోస్లో నేను మార్పులు చేస్తున్నాను ఏదైనా అనేసి అంటే గనక, సో మీరందరూ కూడా అర్థం చేసుకోండి ప్లీజ్. అండ్ తర్వాత వచ్చేసి ఇక నా యూట్యూబ్ శాలరీ అయిపోయింది. అండ్ తర్వాత వచ్చేసి మా మ్యారేజ్ విషయం అయితే అయిపోయింది.
నువ్వు చెప్తూ అనుకున్నా, నువ్వు నా మొహం చూడటమే సరిపోతుంది, మరి ఏం మాట్లాడకపోతే ఏం చెప్పాను. అదే ఆఫ్ కెమెరా అయితే సెటైర్లు వేసుకుంటా బాగానే ఉంటారు, ఆన్ కెమెరా మాత్రం సాంప్రదాయిని శుద్ధిని శుద్ధపూసిని అన్నట్లు చేస్తూ ఉంటారనమాట. సో అదండి సంగతి అయితే. కానీ నాకు సపోర్టర్ అంటే గనక మా హస్బెండే. సో ఆయన సపోర్ట్ చేయబట్టే ఇక్కడ వరకు నేను వచ్చాను. ఇప్పుడు మనం యుఎస్ వెళ్ళాలన్న ఇవన్నీ కూడా. సో మీ అందరి సపోర్ట్ కూడా నాకు అలాగే ఉంది కాబట్టి మీ ముందు ఇలా మేము మళ్ళీ ఒక మంచి వీడియోస్తో వస్తాము ఇంకా అనేసి చెప్పగలుగుతున్నాం అన్నమాట.
మన సపోర్ట్ వాళ్ళు, మనం నేను కాదు.
నువ్వు నాకు చేయబట్టే నేను వాళ్ళకి పరిచయం అయ్యాను, అవునా కాదా అండి? నిజం చెప్పండి. సో అదనమాట సంగతి అయితే. ఇంకా తర్వాత వచ్చేసి మీకు పొలాలు ఎన్ని ఎకరాలు ఉంది అనేసి అడుగుతున్నారు, అది మా వారు చెప్తారు, చెప్పండి.
ఎంత ఉందని చెప్పాను, ఒక ఎకరన్నర ఉంది.
మరి ఎంత ఉందని చెప్తే వాళ్ళు ఏమనుకుంటారంటే దాచి పెడుతున్నారు అనుకుంటారు. అట్లా కాదు, నువ్వు చెప్పేది కాన్ఫిడెంట్ గా అక్కడ చెప్పు, నా మొంకెళ్ళి ఎందుకు చూస్తున్నావు, నేను ఏమైనా కెమెరా మేనేజ్ చేస్తున్నాను?
పొలాల గురించి ఎందుకు వచ్చిందని డౌట్ వచ్చిందిలే.
ఆహా, ఏమన్నా లెగిస్తే మనం పొలంలోకి వెళ్ళిన వీడియోస్ పెట్టినప్పుడు కామెంట్లు ఖచ్చితంగా
అంటే మనం పాలకే వేస్తుంటాం కదా, కాంట్రాక్ట్ తీసుకుంటాం వేసుకుంటాం కాబట్టి కనబడుతుంటుంది అంతే. మనకు ఉంది ఎకరన్నర ఎకరన్నర ఉంటుంది.
అది. సో మా మామయ్య గారు మా మరిదికి మాకు ఇచ్చింది అయితే చెరెకరం నారేనండి. మేము దేవుడు మీకు మన కృష్ణుడి గుడికి వెళ్ళినప్పుడు చూపించాను కదా. సో ఆ కృష్ణుడి గుడి కింద కూడా వేణుగోపాల స్వామి, వేణుగోపాల స్వామి అని కృష్ణుడు అని ఒకటేగా,
వేణుగోపాల్ స్వామి అవుతారు అంతే.
అవతారం కాదండి, కృష్ణుడిని వేణుగోపాల స్వామి అని కూడా అంటారండి.
ఓకేరా, Okay okay.
సరే, సో అలా అక్కడ దేవుడి దగ్గర భూములు పాటలు ఏమైనా పెడితే గనక కౌలు కింద మేము చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ 2 years బట్టి అయితే మేము చేయట్లేదండి. ఇప్పుడు మళ్ళీ తర్వాత అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఏమంటారు, ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ మనకి కొంచెం కౌలుకి సంబంధించిన పాటలు అయితే జరుగుతాయి. మధ్య మధ్యలో మా వారు సైకిల్ చేస్తున్నారు ఏంటనుకోకండి, ఎందుకంటే అది ఆఫ్ అయిపోయి కెమెరా నెంబర్స్ మాత్రమే పడుతున్నాయి, అది మాకే అర్థం కావట్లేదు కొన్నిసార్లు ఎందుకు ఏంటి అన్నది. ఇక తర్వాత వచ్చేసి ఏమడిగారు, సంయుక్త ఫంక్షన్ ఏంటి కొంచెం చిన్నగా చేశారు అనేసి. అండ్ తర్వాత నేను అది క్లారిటీ ఇచ్చాక కూడా కొంతమంది పిలవాలనుకుంటే పిలవచ్చు, మీరు కావాలనే ఇది చేసారు. ఎస్, కావాలనే చేశాం, నేను నిజమే చెప్తున్నాను. పిలవాలంటే పిలవచ్చు అంటే పిలిసేంత స్తోమత కూడా ఉండాలి. ఇప్పుడు మనం పిలిసాము, ఒక ఆవిడ పెట్టారు దీనికి సంబంధించి కామెంట్ ఏంటంటే, మీరు పిలిస్తే వాళ్ళు కూడా మీరు పెట్టినట్టు పెట్టుబడులు ఇస్తారుగా పార్వతి అని. నేను కాదని అనట్లే. ఇప్పుడు నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను, ఒక 500 200 పెట్టాను, వాళ్ళు అది పెడతారు. సో నాకు కొంతమంది పెట్టగలిగే ఓపిక ఉంటుంది, కొంతమంది పెట్టలేని ఓపిక ఉంటుంది. నేను 2 లక్షల వరకు ఖర్చు చేసుకోవాలి అనుకుంటే కనుక నాకు ఒక 20-30 వేలు వస్తే సరిపోతాయి పెట్టుబడులు చెప్పండి. నార్మల్గా మాట్లాడుకుంటే గనక ఎవరి స్తోమతకి వాళ్ళు తగినట్టు చేస్తారు. ఇంకొకటి, నేను తినే వీడియోస్ పెడుతున్నాను, వాళ్ళు ఇళ్ళకెళ్ళినప్పుడు ఎందుకు పెడుతున్నాము అంటే గనక వాళ్ళకి ఇంట్రెస్టే, నేను అడుగుతాను నేను పెట్టుకోవచ్చా అనేసి. మా అమ్మని మా అత్తయ్యనే తప్ప నేను ఎవరినైనా అడుగుతాను. ఎందుకంటే మా వదిన మా వదినను కూడా నేను అడగను. నిజం చెప్తున్నా. మా పెద్దొదిన్ని అడుగుతాను. చిన్నొదిన్ని నువ్వు కనపడకుండా తీస్తాను వదిన, కొంచెం షై ఫీల్ ఉంటది. మా పెద్దొదిన కొంచెం స్ట్రాంగ్‌గా ఉంటారు. సో, అందుకని నేను అలా అడిగే తీసుకుంటాను. వాళ్ళకి ఏ ప్రాబ్లమ్ లేనప్పుడు మీరు చూసేటప్పుడు ఎందుకు దాన్ని నెగెటివ్‌గా చూస్తున్నారు? సమ్ పర్సన్స్ అని నా అభిప్రాయం అన్నమాట. సో, వ్లాగర్ కింద నేను అన్ని కంటెంట్లు పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటది కదా! ప్లీజ్ అర్థం చేసుకోండి. తప్పుగా అయితే అనుకోకండి. సో, పెడితేనే ఇప్పుడు ఫుడ్ కంటెంట్ చూసే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. సో, అలా మనకేమైనా సబ్‌స్క్రైబర్స్ పెరగొచ్చని నాకు ఆలోచన అయితే ఉంటుంది గదా! ఇంకొక విషయం ఏంటంటే ఫుడ్ వ్లాగర్స్ ఉంటది. వాళ్ళకి 1M, 2M వస్తుంది. అసలు ఫుడ్ వీడియోస్ అన్నవి ఇంట్రెస్ట్ లేనోళ్ళకైతే అసలు రావు కదా! నిజంగా చెప్పాలంటే. సో, మనం నేనిందాక చెప్పినట్టు మార్చుకుంటూ పోతేనే సెట్ అవుతుంది ఒక యూట్యూబర్. అది మాత్రం మీరు దయచేసి అర్థం చేసుకోండి అండి. అండ్ తర్వాత ఇంకొక విషయం, సంయుక్త ఫంక్షన్ గురించి కూడా నేను క్లారిటీ అయితే మీకు ఇచ్చేసాను ఆల్రెడీ లాంగ్ వీడియోలో కూడా ఒక దాంట్లో. అండ్ తర్వాత వచ్చేసి సంయుక్తకేసింది ఓనీల్ ఫంక్షనా లేకపోతే సమ్ అని నేను ఇక అది మెన్షన్ చేయదలుచుకో అడుగుతున్నారు. అదంత ఇంపార్టెంట్ కాదు. నిజం చెప్పాలంటే వీడియోస్‌లో అది Q&Aలో అడగటం అంత ఇంపార్టెంట్ అని నేను అనుకోవట్లేదు. నేను పదే పదే అక్కడ నొక్కి చెప్పాను. అది ఓనీల ఫంక్షనే. మీరు అనుకున్నట్టు ఏ ఫంక్షన్ కాదు. ఓనీల ఫంక్షన్ అప్పుడు ఓనీలే ఏస్తారు. ఆ ఫంక్షన్ అప్పుడు ఖచ్చితంగా శారీ కడతారు. సో, కొంచెం ఏంటంటే అది కొద్దిగా ఇది ఉండే మ్యాటర్‌ని మీరు అంతగా ఇది చెయ్యకండి. సో, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకేనా? అండ్ తర్వాత నువ్వు వేసుకున్న డ్రెస్‌ని బట్టే పిల్లకి నేర్పించుతావు అనేసి చెప్పారు. పిల్లకి నేర్పించాల్సింది సంస్కారం, నలుగురితో కలిసిపోయి మంచిగా మాట్లాడే విధానమా? లేకపోతే డ్రెస్సింగ్ సెన్సా అన్నది నాకు అర్థం కాలేదు. అలా అనేసి పాప ఎక్కడైనా మీకు ఇదిగా కనిపించిందా? నేను కానీ, పాప కానీ నేను అన్నీ నేర్పించుకుంటాను నా పిల్లలకి. ఎలా పెరగాలి ఏంటి అన్నది. సో, ఒక మదర్‌గా నాకైతే అవి తెలియకుండా ఉండవు కదా! ఇప్పటికి పాపకు 11 ఇయర్స్. ఈ 11 ఇయర్స్ బట్టి నేను నేర్పించుకోకుండానే ఇదయ్యిందా? సో, మీరు చూస్తే మీకు ఇష్టమైనటువంటి సమ్ యూట్యూబర్స్ వాళ్ళెలా బట్టల విషయంలో ఇచ్చేస్తున్నారు, నేను ఎలా చేస్తున్నానో ఆలోచించండి. ఈ అమ్మాయి విలేజ్‌లో ఉంది కాబట్టి ఇలాగే ఉండాలన్నది డిసైడ్ ఏమీ లేదు. ఇప్పుడు విలేజ్‌లో ఉన్నోళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటారు. నా ఫ్యామిలీ ఫంక్షన్స్ చాలా వరకు మీరు చూసుంటారు. పెద్ద పెద్ద ఏజ్ అంటే 40 ఇయర్స్ వచ్చిన వాళ్ళే సిటీలో ఉన్న వాళ్ళు డ్రెస్సులు వేసుకొని కూడా ఫంక్షన్స్‌కి వస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు సిటీలో ఉన్నారు వేసుకోవచ్చు, నువ్వు వేసుకోకూడదు అంటారా? లేదు కదా! అందరికి ఒకే న్యాయం కదా! వాళ్ళు తినేదన్నమే, మనం తినేదన్నమే. సిటీకి విలేజ్‌కి అని ఎందుకు పోలికలు పెట్టుకొని మనమే డిసైడ్ చేసుకోవాలి వీళ్ళు ఇలాగే ఉండాలి, వీళ్ళు ఇలాగే ఉండకూడదు అనేసి. సో ప్లీజ్ మా వారి మాట్లాడలే, ఎందుకు వీడియోలోకి తీసుకొచ్చినా నాకు అర్థం కాదు.
నాకు అదే డౌట్ వస్తుంది, ఎందుకు తీసుకొచ్చినవా నువ్వు?
ఏదో ఒకటి మాట్లాడు బావా.
నువ్వు ఎట్టు మాట్లాడుతున్నా నీకు నేనేం మాట్లాడు మొత్తం గడగడ
మరి నాకు అలవాటు అయిపోయింది కదా ఫ్రెండ్స్, రోజు మీతో మాట్లాడి మాట్లాడి. సో అదనమాట.
మాట్లాడు కానీ
ఇంకా Q&Aలో ఇవే మీరు మాక్సిమం అడిగింది క్వశ్చన్స్ అయితే కనుక, ఇంకా సపరేట్ క్వశ్చన్స్ అయితే ఏం రాలేదు, ఇవే వచ్చాయి.
క్వశ్చన్లు అడిగింది నిన్ను కానీ ఇంకేం లేవుగా.
ఇవే వచ్చాయి.
నాకేం తెలుసు.
<laughs> చెమటలు పోతుంది.
మరి పోయితా చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు చెప్పు.
నేనే చెప్పానా? పాస్పోర్ట్ అయితే మాకు
ఇద్దరికీ వచ్చింది, వీసా మట్టుకు ఒక్కదానికే వచ్చింది.
అది క్లారిటీ అన్నమాట.
అది అర్థం చేసుకోవాలి.
ఇందా నుంచి టేకులు తింటున్నానని మా వారే చెప్తున్నారు. సో ఎందుకు అంటే మా వారి యొక్క ఆధార్ కార్డులో అండ్ తర్వాత 10th class మెమోలో మా మామయ్య గారి నేమ్ అన్నది ఒకటి ఏ ఎగస్ట్రా పడిందండి. అది కూడా ఆధార్ కార్డులో ఏ ఎగస్ట్రా ఉండటం వలన 10th class మెమోలో ఆ ఏ లేకపోవటం వలన మళ్ళీ మా వారు అది కొంచెం కరప్షన్ చేసుకొని అప్లై చేసుకున్నారనమాట ఆధార్ కార్డ్ని.
అప్లై చేసుకోను.
ఆ ఆధార్ కార్డు వచ్చి మా వారు మళ్ళీ పాస్పోర్ట్కి వెళ్ళేసరికి ఒక 15 డేస్ గ్యాప్ వచ్చేసింది ఇద్దరికి. సో నాదైతే పెట్టేసి ఉంది కాబట్టి ఇక మేము వీసాకి ఈ గ్యాప్లో అయితే అప్లై చేసామండి. తనని అప్లై పాస్పోర్ట్ వచ్చాక చేద్దామని అయితే అనుకున్నాము. కానీ ఏంటంటే కొంచెం ఇది డిలే అవ్వటం వల్ల నాది ఇంటర్వ్యూ టైం కూడా వచ్చేసింది అనమాట. సో అలా మా వారిది చిన్న ఏ కరప్షన్ వలన సో ఇంత లేట్ అయితే అయిపోయి ఆయన వీసా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళలేదు. నేను వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాను, నాకైతే వీసా వచ్చిందనమాట. అందుకనే చెప్తున్నాను, 10th class మెమోలో మీ date of birth and me name, me father name, anything ఎలా అయితే ఉంటాయో ఆధార్ కార్డు, పాన్ కార్డులు, ఎనీథింగ్ ఏ కార్డ్స్ అయినా కానీ అలాగే ఉండేటట్టు చూడండి. మీకు 10th class memo అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది ఈ మ్యాటర్లో మాకు బాగా తెలిసిందనమాట. ఎందుకంటే నా 10th class మెమోలో డేట్ ఆఫ్ birth అయితే కొంచెం రాంగ్ ఉండటం వలన సో నేను మార్చుకోవటం ఎలా అయితే జరిగిందో అది మేము ముందే చేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ మా వారిది ఆ ఏ ఒక్కటి మేము అంత పర్టికులర్గా చూడలేదు, ఆ ఏముందిలే అన్నట్లుగా ఉండొచ్చు, కాదని నేను అనట్లేదు. ఆ ఏ వల్ల మళ్ళీ 20 to 30 days ఆయనకి గ్యాప్ రావటం అయితే జరిగిందనమాట. ఇది సంగతి. అందుకనే ఆయనకైతే వీసా రాలేదండి, నాకు మాత్రమే వీసా వచ్చింది.
ఎన్నిసార్లు చెప్తావే నాకు రాలేదు, నాకు వస్తుందని నేను వెళ్తాను.
అలా కాదు, నార్మల్గా నేను క్లారిటీ ఇస్తున్నాను అంతేనండి, వేరే ఉద్దేశంతో అనుకోకండి. ఆయన ఏదో ఫన్నీగా అంటున్నారు, మళ్ళీ మీరు ఫీల్ అయిపోయి నన్ను అయితే కామెంట్లో అనొద్దు. అండ్ తర్వాత కామెంట్స్ అయితే ఆల్మోస్ట్ నేను ఆపేస్తాను, ఎందుకంటే కొంచెం ఈ షాపింగ్ వర్క్ అవన్నీ నాకు ఉంటాయి. అండ్ మా రిలేటివ్స్కి కావాల్సినవి కానీ నాకు కావాల్సినవి కానీ, సో ఇంట్లో వీళ్ళకి చూసుకోవాల్సినవి, సో అందుకోసం అనేసి కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తాను. తప్పుగా అయితే అనుకోకండి. కామెంట్స్ మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఇన్స్టాలో Parvathi village tradition Akhilesh arts అని ఉంటుంది. సో నా ఛానల్ ఫేస్బుక్లో కూడా ఉంటుంది. అక్కడికి వచ్చేసి మీరు చూసేసి లైక్లు చేసి అక్కడ కామెంట్స్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా? I hope ఈ వీడియో ఫుల్గా చూసుంటే మీకు నచ్చుంటే please like and share, subscribe. Thank you so much everyone. Bye.